ప్రధాన శీర్షికలో మనకు కనిపిస్తుంది మిడ్ ఆఫ్ the పేపర్లో, ప్రభుత్వ స్థలాలతో పార్టీ చేసుకుంటున్నారు, 433 కోట్ల భూమి 14.71 లక్షల రూపాయలకే, అంటే 14,71,000 రూపాయలకే వైకాపా కార్యాలయాలకు సర్కారు స్థలాల దారాదత్తం అంటూ ఒక వార్త. ఏంటది చూద్దాం. ప్రజావసరాలను కాదని మరీ చౌకగా కేటాయింపు, ఏడాదికి ఎకరాకు 1000 రూపాయల చొప్పున 33 ఏళ్ల పాటు లీజు. స్థానిక సంస్థల అభ్యంతరాలను బేఖాతరు చేసిన జగన్ కలెక్టరేట్ల నిర్మాణానికంటే సెంటు స్థలం దొరకదు కానీ, డిగ్రీ కళాశాలల కోసం అడిగితే భూమి కొరతంటారు కానీ, వైకాపా కార్యాలయాలకు మాత్రం అడిగిందే తడువుగా భూమి పుట్టుకొచ్చింది. అవి అల్లాటప్ప భూములు కాదు, అత్యంత విలువైనవి. వాటిల్లో ప్రజా ప్రయోగ పనులను రద్దు చేస్తూ నామమాత్రపు ధరకు కేటాయిస్తూ పార్టీ పేరుతో జగనన్న స్వాహా చేశారు. రాష్ట్రంలో మిగిలిన పనులు పడకేసిన అన్ని జిల్లాల్లో వైకాపా కార్యాలయాలను మాత్రం పరుగులెత్తిస్తున్నారు అంటూ వార్త. వైకాపా కార్యాలయాల కోసం ప్రతి జిల్లా కేంద్రంలో కోట్ల రూపాయల విలువైన భూములను జగన్ సర్కార్ అప్పనంగా కేటాయించింది. ఇవన్నీ ప్రభుత్వ భూములే. నామమాత్ర అద్దెతో దాదాపుగా 33 ఏళ్ల పాటు వీటిని పార్టీకి లీజుకిచ్చింది. కొన్ని చోట్ల ప్రజా అవసరాలకు నిర్దేశించిన భూములను వైకాపా కార్యాలయాల కోసం కట్టబెడుతూ జగన్ సర్కారు ఉత్తర్వులిచ్చింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొత్త జిల్లాలకు తగినట్లు ప్రభుత్వం కేటాయించిన భూముల్లో కొన్ని చోట్ల నిర్మాణ పనులు ముగియబోతుండగా మరికొన్ని చోట్ల పురోగతిలో ఉన్నాయంటూ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 433 కోట్ల 84 లక్షల రూపాయల విలువైన 43 ఎకరాల పైచిలుకు భూమిని నేతలు ఎక్కడ చెబితే అక్కడ వైకాపా ప్రభుత్వము పార్టీ భవనాల కోసం ధారాదత్తం చేసిందని చెప్పి ఈనాడు పత్రిక జగన్ సర్కార్పై ఆరోపణలు చేస్తూ ఉంది. దీనికి కౌంటర్గా మనకి సాక్షి పత్రికలో ఒక వార్త, అదే ఒక ఎజెండా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ప్రధానమైనటువంటి ఎవ్రీడే ఒక ఆరోపణ, ఒక అవినీతికి సంబంధించినటువంటి ఇష్యూ మీద ఈనాడు పత్రిక ఏపీ ప్రభుత్వానికి సంబంధించి, I mean Jaganmohan Reddy ప్రభుత్వానికి సంబంధించి దుయ్యబడుతూ ఉంటుంది లేదా ఆరోపణలు చేస్తూ ఉంటుంది. దానికి సాక్షి అక్కడ రివర్స్లో చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఇవన్నీ చేస్తుంది. ఇందులో వాస్తవ అవాస్తవాల్ని పరిశీలించి తెలుసుకోవాల్సింది ఎవరు అంటే ప్రజలే. ఏది వాస్తవం కొంచెం అబ్జర్వ్ చేసి ఈ పత్రికలు చెబుతున్నవి నిజాలా కావా, సమ్వాట్ కొన్ని నిజాలా, పాక్షికమైనటువంటి నిజాలా, అవి కూడా గ్రహించాల్సిన బాధ్యత ఎవరికి వారికే, ఎవరి విచక్షణ వారిదే. కుటుంబం మొత్తం కూర్చుని భోజనం చేస్తున్నప్పుడు మన పాలకుల గురించి 10 నిమిషాలు ఆలోచించాలి. మన దేశం అభ్యున్నతి చెందాలంటే ఏం చేయాలో ఆలోచించాలి. ఇవాళ ఎంత సంపాదించాం, ఎంత పొదుపు చేసాం, ఇవే కాకుండా మనం ఇవి ఆలోచిస్తేనే అసలు గుట్టు బయటపడుతుంది. లేదంటే ఎవడేది చెప్తే అదే. సాక్షి పత్రిక ఇచ్చుకున్నటువంటి అజెండా, I mean వార్త ఏంటంటే, విద్యలో వండర్, ఆన్లైన్ లెర్నింగ్ సంస్థ ఎడెక్స్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. అంతకుముందు ఏదో కంపెనీ ఉండేది కదా, ఏంటది కామెంట్ చేయండి ఒకసారి. ఎడెక్స్ కాకుండా ముందు అది ఇప్పుడు గల్లంత అయిపోయింది ఆ కంపెనీ, బైజూస్. యా, ఇప్పుడు బైజూస్ పోయే ఎడెక్స్ వచ్చే.
ఏంటి అంటే MIT, London School of Economics, Harvard అందించే కోర్సులను ఎక్కడి నుంచే ఉచితంగా నేర్చుకునే అవకాశం, తద్వారా మన విద్యార్థులకు అంతర్జాతీయ వర్సిటీల సర్టిఫికేషన్. 12 లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా ఎడెక్స్ కోర్సులు. నాణ్యమైన విద్యలో మనం వెనుకబడితే మిగతా వారు ముందుకు వెళ్ళిపోతారు. అందుకే దేశంతో కాకుండా ప్రపంచంతో పోటీ పడుతూ ఉన్నాం మనం. నాణ్యమైన విద్యతోనే మెరుగైన ఉద్యోగాలు, మంచి జీతాలు సాధ్యం. 4-5 ఏళ్లలో వీటి ఫలాలు కనిపిస్తాయి. మానవ వనరులపై పెట్టుబడికి ప్రాధాన్యం. ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత విద్య వరకు ఊహించని సంస్కరణలు చేపట్టాం. యువతను గ్లోబల్ సిటిజన్లుగా మార్చేందుకు ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం. 2035 నాటికి ఏపీలో 10th విద్యార్థులు ఐబీ బోర్డు పరీక్షలు రాసేలా ఏర్పాట్లు అంటూ సాక్షి పత్రిక కథనాన్ని ప్రచురించుకుంది. ఎడెక్స్తో ఒప్పందం రాష్ట్ర విద్యారంగ చరిత్రలో సువర్ణాధ్యాయం. రైట్ టు ఎడ్యుకేషన్ అనేది పాత నినాదం, రైట్ టు క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మన ప్రభుత్వ విధానం. నాణ్యమైన విద్య అందించడం ద్వారానే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు ఏదైతే చెప్పారో దానికి సంబంధించిన సందర్భంలో దిగిన ఫోటో. ఎడెక్స్తో ఒప్పందం సందర్భంగా అభినందనలు తెలుపుతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్, చిత్రంలో ఎవరెవరు ఉన్నారో వారి పేర్లు. ఇది చెప్తూ అక్కడ పార్టీ కార్యాలయాల కోసం, వైకాపా పార్టీ కార్యాలయాల కోసం ఏదైతే ప్రభుత్వం దారాదత్తంగా తక్కువ ధరకే భూములను ఇచ్చేస్తుంది అనేది ఈనాడు చేసిన ఆరోపణ అయితే, ఇక్కడ చూసుకుంటే మనకి వచ్చినటువంటి న్యూస్ చూస్తే ఫైబర్ ఫ్రాడ్ సూత్రధారి బాబే అంటూ కౌంటర్ అటాక్ అన్నమాట. ఇందులో వాస్తవాలు ఏంటి అనేది గ్రహించాల్సింది ఎవరు? ప్రజలు. అదే నేను చెప్తున్నా, రెండు పత్రికల్ని చూడాలా, అన్ని పత్రికల్ని చూడాలా, వాస్తవాల్ని గ్రహించాలా. అజెండా అంటారు అందరే. అందుకనే వాళ్ళు నెరేట్ ఎందుకు వాళ్ళు ఏ కోణంలో నెరేట్ బిల్డ్ చేస్తున్నారు, ఆ నెరేటివ్ ఏంటి అనేది తెలుసుకోకపోతే మాత్రం మనం బొక్కబోర్లా పడతాం. సాక్షి పత్రిక చదువుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ అయిపోతాడు, ఈనాడు పత్రిక చదువుకున్నవాడు చంద్రబాబు నాయుడు ఫ్యాన్ అయిపోతాడని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. అలా కాకుండా రెండు పత్రికలు చదివితేనే సరైన నాయకుడిని ఎన్నుకుంటారు. లేదా ఏ పత్రిక చదవడం మానేయాలి. ఆ అవకాశం లేదు. ఎందుకంటే మనకి మన చరవాణిల రూపంలోనో లేకపోతే ఇత్యాది ఫ్రీగా పేపర్స్ వేయడం రూపంలోనో 24/7 లైవ్ టెలికాస్ట్ల రూపంలోనో మనకి మన కంటి ముందు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వార్తల మధ్య ఉన్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఫైబర్ ఫ్రాడ్ సూత్రధారి బాబే టెరాస్టాప్కు అడ్డగోలుగా ఫైబర్ నెట్ ప్రాజెక్టు, నేరచరితుడు వేమూరి కంపెనీకి పనులు బ్లాక్ లిస్ట్ నుంచి తొలగించి మరీ అప్పగింత. 333 కోట్ల రూపాయల తొలిదశ పనుల్లో ప్రజాధనం లూటి, నకిలీ ఇన్వాయిస్లతో షెల్ కంపెనీల ద్వారా తరలింపు, విజయవాడ ఏసీబీ కోర్టులో సిఐడి ఛార్జ్షీట్. కేంద్రం నిధులతో చేపట్టిన ఫైబర్ నెట్ ప్రాజెక్టు స్కామ్ కేసులో మాజీ సీఎం చంద్రబాబు లూటీకి సంబంధించి కీలక ఆధారాలను సేకరించిన సిఐడి శుక్రవారం విజయవాడ ఏసీబీ కోర్టుల్లో ఛార్జ్షీటు దాఖలు చేసిందట. తనకు సన్నిహితుడైన నేర చరిత్ర కలిగిన వేమూరి హరికృష్ణకు సంబంధించినటువంటి టెరాస్టాప్ కంపెనీకి అడ్డగోలుగా ఈ ప్రాజెక్టును కట్టబెట్టి చంద్రబాబు ప్రజాధనాన్ని స్వాహా చేసినట్లుగా ఆధారాలతో సహా నిగ్గు తేల్చింది. ఈ నేపథ్యంలో A1గా మాజీ సీఎం చంద్రబాబు, A2గా టెరాసాఫ్ట్ ఎండీ వేమూరి హరికృష్ణ, A3గా ఏపీ ఫైబర్నెట్ కార్పొరేషన్ ఇన్క్యాప్ సంస్థల మాజీ ఎండీ కోగంటి సాంబశివరావు వీరితో పాటుగా మరికొందరిని నిందితులుగా పేర్కొంది అంటూ వార్త. ఇది సాక్షి పత్రిక ఇచ్చింది చంద్రబాబు నాయుడికి సంబంధించి. ఓకే, అటు నిన్న కులగణనకు సంబంధించి కాంగ్రెస్ రాజకీయాలు ఎలా ఉంటాయి అంటే క్రిస్టియన్లను క్రిస్టియన్లుగానే చూస్తుంది, ముస్లింలను ముస్లింలుగానే చూస్తుంది, ఏ మతస్థులను ఆ మతస్థులుగానే చూస్తుంది, హిందువులను మాత్రం కులాలుగా విడగొడుతుంది. అలా విడగొట్టకపోతే దాని మనుగడ లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్లే కాదు, మొత్తం ఓవరాల్గా దాని యొక్క నైజం అది. అందులో భాగంగా ఈ కుల గణన అనే కాన్సెప్ట్ మీద బలంగా పనిచేస్తూ ఉంది. ఈవెన్ రాహుల్ గాంధీ కూడా ప్రతి సభలో కూడా ఆయన చెప్తున్నది ఒకటే, మేము అధికారంలోకి వచ్చిన 2 గంటల్లోపే నేను ఫస్ట్ సైన్ చేసేటటువంటి పేపర్ ఏదైనా ఉంది అంటే, అది ఇంప్లిమెంటేషన్ ఏదైనా ఉందంటే అది కులగణనే అని. ఎందుకు వీరికింత ఇష్టం ఈ కులగణన మీద అంటే, ఇప్పటికిప్పుడు అది కూడా సరే చేద్దామంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక కమిటీ ఉంటుంది, ఒక వ్యవహారం ఉంటుంది. అలా కాకుండా ఎందుకు ఇంత ఇప్పుడు హడావుడిగా చేస్తున్నారంటే, హిందువుల్ని కులాల వారీగా విడగొట్టకపోతే బీజేపీకి ప్లస్ అయిపోతుంది. బీజేపీ హిందుత్వ పాలిటిక్స్ మీద విరుగుడు మంత్రం ఏంట్రా అంటే ఈ కులగణన. ఇప్పుడు బీజేపీ హిందుత్వ పాలిటిక్స్ చేస్తే నువ్వు కూడా హిందుత్వ పాలిటిక్స్ చేయి. నువ్వు క్రిస్టియన్ల దగ్గరికి వెళ్ళి ఎలా హామీలు ఇస్తున్నావో హిందువుల దగ్గరికి కూడా అలాగే వెళ్ళి హామీ ఇవ్వు. ముస్లింల దగ్గరికి వెళ్ళి ఎలాగైతే సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తున్నావో హిందువులుగా అందరినీ చూడు. కానీ ఈ రాజకీయ నాయకులు ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడు కొన్ని శతాబ్దాల నుంచి చేస్తున్నది, దశాబ్దాల నుంచి చేస్తున్నది, హిందువుల్ని కులాల వారీగా విడగొట్టేద్దాం, తద్వారా వాళ్ళలో ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీద్దాం, కులాల వారీగా విడగొట్టి వారి కొన్ని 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 అలా విసిరేస్తే పడుంటారు. అలాగే వారి క్యాబినెట్ మంత్రుల్లో కూడా కులాల వారీగానే ఉంటారు. సో ఇక్కడ దాంట్లో భాగంగానే కుల గణనకు ఓకే అంటూ తీర్మానానికి శాసనసభ ఏకగ్రీవ ఆమోదం, మార్పునకు ఇది పునాది, భట్టి విక్రమార్క. ఇదో అపురూప ఘట్టమంటూ పొన్నం చెబుతున్నారు. చట్టం చేస్తేనే ప్రయోజనం అంటూ భారాస అంటోంది. రాష్ట్రంలో కుల గణనకు అన్ని పక్షాల మద్దతు లభించింది. రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ శుక్రవారం ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టగా శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, మిగిలిన బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజల అభ్యున్నతి కోసం వివిధ సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ అవకాశాల ప్రణాళికలను రూపొందించి అమలుపరిచేలా మంత్రివర్గం ఫిబ్రవరి 4న సిఫారసు చేసింది. అందుకు అనుగుణంగా తెలంగాణ అంతటా కూడా సమగ్ర కులగణన, సామాజిక, ఆర్థిక, ఇంటింటి కుటుంబ సర్వేను చేపట్టాలని శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం ఓ అపురూప ఘట్టమని మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు సహా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసేందుకే ఈ తీర్మానమని తెలిపారు. దీనికి సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. దీంట్లో ఉన్న ఎజెండా ఏంటంటే, ఎక్కువ కులం అంటే ఇప్పుడు ఉదాహరణకి ఎక్స్ అనే కులంలో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వారికి ఎక్కువ ప్యాకేజీ ఇస్తారంట.
మరో వై అనే కులం తక్కువ మంది ఉన్నారనుకోండి, వారిని పట్టించుకోరు. అర్థమైందా ఇక్కడ పాయింట్? అలా కాకుండా మన యొక్క ఎకానమికల్ స్టేటస్ సంబంధించి అంటే దాని మీద బేస్ చేసుకొని ABCD అనే కేటగరైజ్ చేసి అన్ని కులాల్లోనూ పేదవాళ్ళు ఉంటారు, అన్ని మతాల్లోనూ పేదవాళ్ళు ఉంటారు కాబట్టి, సరే మతాల వారీగా ఎలాగో విడిపోయారు కాబట్టి కులాల వారీగా హిందువుల్ని విడగొట్టడం ఎందుకు? హిందువుల్లో పేద, మధ్యతరగతి, లేకపోతే బిలో మిడిల్ క్లాసు, ఇట్లా ధనికులు అని అన్ని మతాలు అన్ని కులాల్లో కూడా ఉన్నారు కాబట్టి అందరికీ న్యాయం చేసేలాగా ఈ కులగణన జరగాలి. కానీ అలా జరుగుద్దా? జరగదు. ఇలా చేయటం వల్ల ఏ కులస్తులు ఎక్కువ మంది ఉన్నారో డేటా వస్తుంది ప్రభుత్వానికి. రావడం వల్ల ఆ కులాలకు సంబంధించిన ఓట్లను మనం ప్రోధు చేసుకుంటే చాలు, వాటి కొంత కేటాయింపులు చేసుకుంటే చాలు, మిగతా కులాలన్నీ కూడా అలా లైటర్ వేలో తీసుకోవచ్చు. సోషల్ ఇంజనీరింగ్ చేసేసి లైటర్ వే తీసుకోవచ్చు అనేది వీళ్ళ ఎజెండా. నిజంగా ఇవన్నీ కాకుండా సంక్షేమం కోసమే ఇదంతా చేస్తున్నారు అంటే అది కాలమే డిసైడ్ చేస్తుంది. యాజ్ ఆఫ్ now నాకున్న అనుమానం ఇది. ఇది తెలంగాణలో నిన్న చోటు చేసుకున్నటువంటి పరిణామం. అలాగే ఉచిత కరెంటుకు ఆధార్ తప్పనిసరి అంటూ ఒక వార్త. తొలుత ధృవీకరణ పూర్తి చేయాలి, విద్యుత్ సిబ్బంది ద్వారానే ప్రక్రియ, ఇంధన శాఖ గెజెట్ నోటిఫికేషన్. ఇళ్లకు ఉచిత కరెంటు సరఫరా పథకం గృహజ్యోతి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరో గ్యారంటీలో ఒకటి. అది అమలు చేసే ప్రక్రియలో భాగంగా లబ్ధి పొందాలనుకునే వారు తొలుత ఆధార్ ధృవీకరణ అథెంటికేషన్ చేయించుకోవాలి. ఈ మేరకు రాష్ట్ర ఇంధన శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. రాయితీ పథకాలను పారదర్శకంగా అమలు చేయాలంటే ఆధార్ సహా గుర్తింపు కార్డులు అవసరమని తెలిపింది. బయోమెట్రిక్ విధానంలో ఆ ధృవీకరణ పూర్తి చేస్తేనే పేర్లు నమోదు చేస్తామని ఇంధన శాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ పథకం అమలు కోసం ఎప్పటికప్పుడు జారీ చేసే ఉత్తర్వుల్లోని నిబంధనల మేరకు లబ్ధిదారులను ఎంపిక చేయాలని డిస్కంలకు సూచించింది. దీన్ని బట్టి అధికారుల ఎంపికకు పూర్తి స్థాయి మార్గదర్శకాలు తరువాత వెలువడతాయని భావిస్తూ ఉన్నారు. ఉచిత కరెంటు హామీ మంచిదే 200 యూనిట్ల వరకు. అలాగే అక్కడ కేంద్రం కూడా రీసెంట్గా ఒక స్కీమ్ని అనౌన్స్ చేసింది, దాన్ని దీన్ని మిళితం చేస్తే ఇంకా మంచిది. At the same time my request is, పాత బస్తీలో కరెంటు బిల్లులు కట్టకుండా ఉంటున్నటువంటి ఎంతోమంది అక్రమంగా ఉంటున్న వారు ఉన్నారు. వారికి సంబంధించిన ఆ పెండింగ్ బిల్లులు వసూలు చేయండి. సరే, పెండింగ్ బిల్లులు వసూలు చేయలేం, ప్రతి నెల ఇప్పటి నుంచైనా సరే కరెంటు బిల్లు వసూలు చేయండి. లేదా పాత బస్తీని ఫ్రీ జోన్గా, ఫ్రీ కరెంటు జోన్గా ప్రకటించేసేయండి. అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి అవినీతి, అక్కడ ఉన్నటువంటి ప్రజా సొమ్ము చోరీ ఇంకెక్కడ జరగట్లా, అవి కూడా దృష్టి పెడితే మంచిది. మరి అలా చేయం, ఎందుకంటే ఓటు బ్యాంకు. అలాగే తెలంగాణకు సంబంధించిన మరో వార్త, అన్ని అనుమతులు ఆన్లైన్లోనే, టెండర్ల ద్వారానే అన్ని కొనుగోళ్లు, ఇంటి పన్నుల వసూళ్లు ముమ్మరం చేయాలి, పంచాయతీల ప్రత్యేక అధికారులకు ప్రభుత్వం మార్గదర్శకాలు. గ్రామ పంచాయతీల్లో అన్ని అనుమతులు, లైసెన్సులు ఆన్లైన్ విధానంలోనే జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారులను ఆదేశించింది. అవసరమైన విద్యుత్ పరికరాలు, బ్లీచింగ్ పౌడరు, క్లోరిన్ తదితర సామాగ్రిని టెండర్ల ద్వారానే కొనుగోలు చేయాలని, ప్రతి కొనుగోలుకు బిల్లులు, ఓచర్లు ఉండాలని నిర్దేశించింది. ఇంటి పన్నుల వసూళ్లను ముమ్మరంగా చేపట్టి అక్టోబర్ నెలాఖరుకు 100% లక్ష్యం చేరాలని సూచించింది. పంచాయతీలకు పన్నులు, అనుమతుల రూపేణా వచ్చినటువంటి ఆదాయాలను ఏ రోజుకు ఆ రోజు ట్రెజరీల్లో జమ చేయాలని పేర్కొంది. డబ్బులు లేవు అక్కడ, మ్యాటర్ అది.
ఈ మేరకు ప్రభుత్వం ప్రత్యేక అధికారులను శుక్రవారం మార్గదర్శకాలు జారీ చేసింది. ఇది 2 నెలలకు ఒకసారి గ్రామ సభలో అంటూ ఒక వార్త. దాని దిగువ ఇక్కడ సర్కారు భూమి సమర్పయామి అంటూ మరో వార్త తెలంగాణకు సంబంధించి. కోట్ల రూపాయల విలువైన స్థలాలకు గుట్టుగా హక్కులు, ఎన్నికల ముందు భారీగా జరిగినట్లు ఆరోపణలు, అనుమానాస్పద లావాదేవీలపై రెవెన్యూ విచారణ, పలు సర్వే నెంబర్ల స్తంభనకు నిర్ణయం. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు చేతులు మారాయన్న సమాచారంతో రెవెన్యూ శాఖ అనుమానాస్పద లావాదేవీలపై విచారణ చేయిస్తూ ఉంది. కోట్ల రూపాయల విలువైన భూములకు హక్కులు జారీపై ఆరా తీస్తూ ఉంది. రెవెన్యూ శాఖకు తెలియకుండా ఇదంతా జరిగిందా? డ్రామా, నాటకాలు కాకపోతే. రెవెన్యూ శాఖ ఇప్పుడు నిద్రలేచిందా? అక్కడ ఇక్కడే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎకరాలకు ఎకరాలు స్వాహా అవుతూ ఉంటాయి. ఎవడో వచ్చి 4 ఇల్లు కట్టుకుంటూ ఉంటాడు, ఒక గుంపు గుంపు వచ్చేసి ఆక్రమణ చేసుకుంటుంటాడు. కంటికి కనబడదా? కనబడతాయి, లోపల లోపల వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ డ్రామాలు. కోట్ల రూపాయల విలువైన భూములకు హక్కుల జారీపై ఇప్పుడు ఆరా తీస్తుందంట ఇప్పటివరకు లేచి. సో ధరణి పోర్టల్లోని లోపాలను ఆసరాగా చేసుకుని హైదరాబాద్ పరిసర జిల్లాల్లో విలువైన భూములను కొందరు గుట్టుగా కాజేశారన్న అభియోగాలు ఉన్నాయి. నిబంధనల్ని ఉల్లంఘించి చేసినటువంటి రిజిస్ట్రేషన్లు, యాజమాన్య హక్కుల మార్పిడిని గుర్తించేందుకు రెవెన్యూ శాఖ లావాదేవీలను జల్లెడ పడుతుంది. సీనియర్ అధికారులు చట్టాలపై పట్టున్న వారికి ప్రత్యేక బాధ్యతలు అప్పగించింది. ధరణి పోర్టల్లోని లావాదేవీలతో పాటుగా స్టాంపుల రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా జరిగిన రిజిస్ట్రేషన్ల లోగుట్టును వారు కోపీలాగుతూ ఉన్నారంట. కాంగ్రెస్ ఖాతాల స్తంభన, IT శాఖ ఆదేశాలు. 2018-19లో 210 కోట్ల రూపాయల పన్ను చెల్లించలేదని చర్య. ట్రైబ్యునల్లో అప్పీల్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఖాతాల్లో 115 కోట్లు ఉంచాలి, ఆపై సొమ్మునే వాడాలని ట్రైబ్యునల్ ఆదేశం. విచారణ ఈ నెల 21కి వాయిదా. కరెంటు బిల్లులు కట్టేందుకు డబ్బులు లేవు, ప్రజల విరాళాల్ని స్తంభింపజేశారు అంటూ కోశాధికారి మాకెన్. ప్రజాస్వామ్యాన్ని కోర్టులే కాపాడాలి అంటూ ఖర్గే. మీరు నిజాయితీగా ఉన్నది ఉన్నట్లుగా చూపించుకుంటే బీజేపీకి ఈ అవకాశం ఉంది. సరే, బీజేపీ దగ్గర నుంచి ఇవన్నీ చేస్తుంది అనుకున్నా కూడా, if you are clear there is no fear. So ఇదంతా అవసరం లేదు డ్రామాస్. అలాగే ఆంధ్రజ్యోతి బాపు రే అని చెప్పేసి ఒక శీర్షికన ఏదో రాసింది, చూద్దాం. కేసీఆర్ను జాతిపితగా నిలిపేందుకు బీఆర్ఎస్ యత్నాలు, ఆయన్ను బాపుగా సంబోధిస్తూ జన్మదిన శుభాకాంక్షలు, ప్రజలు అలా పలిచేలా మాధ్యమాల్లో విస్తృత ప్రచారం, పార్టీ శ్రేణుల సోషల్ మీడియాలో ఖాతాల్లో ప్రచార హోరు. నేడు తెలంగాణ భవన్లో కేసీఆర్ జన్మదిన వేడుకలు, వీల్ చైర్లు, డ్రైవర్లకు జీవిత బీమా పత్రాల అందజేత. పాల్గొననున్న కేటీఆర్, హరీష్ ఎమ్మెల్యేలు. ఇక్కడ ఒక చిన్న బ్లాక్లో వేశారు. ఆయుధ వ్యవస్థల కొనుగోళ్లకు 84,560 కోట్ల రూపాయలు ఆమోదం తెలిపిన రక్షణ శాఖ. భద్రతా బలగాలను మరింత బలోపేతం చేసే దిశగా రక్షణ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. మల్టీమిషన్ మ్యారిటైమ్ ఎయిర్ క్రాఫ్ట్లతో సహా 84,560 కోట్ల రూపాయలతో పలు రక్షణ ఉత్పత్తుల కొనుగోలు ప్రతిపాదనలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో సమావేశమైన డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ DAC శుక్రవారం ఆమోదం తెలిపింది. కొత్త తరం anti tank mines, air defence tactical control అంటూ మిగతా వార్త 9వ పేజీలో ప్రచురించింది.
దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మనం ప్రత్యేకంగా ఒక వీడియో చేసి తెలుసుకుందాం. సాక్షి పత్రిక కూడా రాష్ట్ర వ్యాప్తంగా కులగణన అంశాన్ని హైలైట్ చేస్తుంది. తెలంగాణ వార్తల విషయానికి వస్తే బండి సంజయ్కి సంబంధించి ఒక వార్త ఏదో చూద్దాం. బీజేపీతో టచ్లో బీఆర్ఎస్ నేతలు, 5 ఎంపీలు 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారన్న బండి సంజయ్ ఎన్డీఏలో చేరబోతున్నామంటూ కేసీఆర్ అబద్ధాలు చెబుతూ ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు ఎవరూ పార్టీ వీడకుండా ఉండేందుకు డ్రామాలు. 25 నుంచి మలివిడత ప్రజాహిత యాత్ర. బీఆర్ఎస్కు చెందిన 5 ఎంపీలు 8 మంది ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ చెప్పారు. బీజేపీలోకి వచ్చేందుకు వారు సంప్రదింపులు జరుపుతున్నారని తెలుసుకున్న మాజీ సీఎం కేసీఆర్ తామే బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్డీఏలో చేరబోతున్నామంటూ అబద్ధాలు చెబుతూ ఉన్నారని, ఎవరూ పార్టీ వీడకుండా డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడే ఎన్డీఏలో చేరుకోలేదని, ఇప్పుడు మునిగిపోయే నావ ఒక్క సీటు కూడా రాని ఆ పార్టీతో పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ బీజేపీకి లేదని వ్యాఖ్యానించారు. శుక్రవారం పార్టీ నేతలతో సమావేశమైన సంజయ్ మలిదశ ప్రజాహిత యాత్ర ఏర్పాట్లపై చర్చించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని ప్రధానంగా ప్రచురించింది సాక్షి. అలాగే రాష్ట్ర ఫినాన్స్ కమిషన్ చైర్మన్గా రాజయ్య అంటూ ఒక వార్త, ఎలైట్ వైన్స్ బార్లు అంటూ ఒక వార్త. రాష్ట్రంలో ఎక్సైజ్ రాబడి పెంచుకోవడంపై సర్కారు దృష్టి. టానిక్ తరహాలో అధునాతన వైన్ షాపులకు అనుమతినిచ్చే యోచనలో ప్రభుత్వం. లాటరీ ప్రక్రియ లేకుండానే నేరుగా కొన్నేళ్ల పాటు లైసెన్స్. హైదరాబాద్ కేంద్రంగా బార్ల సంఖ్యను కూడా పెంచాలని నిర్ణయం. మద్యం ధరల పెంపు ప్రతిపాదనలపై మాత్రం అస్పష్టత. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 6,000 కోట్ల రూపాయలకు పైగా అదనపు రాబడి అంచనా. సో లాటరీ ప్రక్రియ, ఈ పోటీలు లాంటివి లేకుండా లైసెన్సులు ఇచ్చేటటువంటి ఆలోచనలు చేస్తుందన్నమాట తెలంగాణ ప్రస్తుత ప్రభుత్వం. ప్రస్తుతం ఉన్న A4 category wine షాపులకు అదనంగా నగర ప్రాంతాల్లో ఈ ఎలైట్ వైన్స్ ఏర్పాటుకు అనుమతించే దిశగా కసరత్తు ప్రారంభించింది. వీటికి సాధారణ వైన్ షాపుల కంటే కనీసం రెండింతలు ఆ పైన లైసెన్సుల ఫీజులను నిర్ణయించడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవాలని చెప్పేసి ఆలోచనలో ఉందట. అది 2023-24లో ఒక 20,000 కోట్ల రూపాయల మేర ఎక్సైజ్ ఆదాయాన్ని గత ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందంట. అందుకు తగినట్లుగా రాబడి ఉంది. కాంగ్రెస్ సర్కార్ తాజాగా ప్రవేశపెట్టినటువంటి 24-25 బడ్జెట్లో మరో 6,000 కోట్ల రూపాయలు అదనంగా, అంటే ఒక 25,000 కోట్ల రూపాయలు కేవలం మద్యం వ్యాపారం ఆధారంగా సంపాదించాలని చూస్తోంది ప్రస్తుత తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్కి గట్టి పోటీ ఇస్తూ దిశ పత్రిక వైసీపీని టార్గెట్ చేస్తూ ఒక వార్త ఇచ్చింది, చూద్దాం ఒకసారి. పాపం వైసీపీ, ఇది శీర్షిక. ఎదురు దెబ్బలతో ఉక్కిరిబిక్కిరవుతున్న జగన్ పార్టీ. ఎందుకంటే అధికారం చేతిలో ఉంది కదా అని వైసీపీ నాయకులు ఇంతకాలం ఇష్టారాజ్యంగా వ్యవహరించారట. ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైన జగన్ పాలనలో హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, విధ్వంసాలు, కూల్చివేతలు, కబ్జాలు, అవినీతి వంటి అక్రమాలు కొదవలేదు. ప్రతిపక్ష నేతలను మాటల్లో చెప్పలేనంత తీవ్ర పదజాలంతో దూషించారు, బూతులతో విరుచుకుపడ్డారు, అక్రమ అరెస్టులకు సైతం తెగబడ్డారు. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తుండగా పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఇంతకాలం అధికార పార్టీ చెప్పు చేతల్లో ఉన్న పోలీసులు, ఇతర అధికారులు ఇప్పుడు కొంత నిష్పాక్షికత ప్రదర్శిస్తూ ఉన్నారు. దీంతో ప్రతిపక్షాలు ఊపిరి పీల్చుకుంటున్నాయి, స్వరం పెంచుతూ ఉన్నాయి, అధికార పక్షంపై విమర్శలతో విరుచుకుపడుతూ ఉన్నాయి అంటూ. సినిమాల ప్రభావం ఎంత దారుణంగా ఉంటుందంటే నిన్న లోకేష్ సభలో కనిపించింది సినిమాల ప్రభావం ఎంత దారుణంగా ఉంటుందా అని. సినిమాల ప్రభావం కాదు, సోషల్ మీడియా ప్రభావం. కుర్చీ మడత పెడితే అనే డైలాగ్ని ఈవెన్ లోకేష్ కూడా వాడడం, ఒక కుర్చీని ఇలా ఎత్తి చూపించడం అనేది నాకు అనిపించింది కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది. పిచ్చి పీక్స్ అంటే ఈయనని కాదు, జనరల్గా మనుషుల పిచ్చి పీక్స్ లెవెల్లోకి వెళ్ళడం అనేది దాన్ని తీసుకొచ్చి మహేష్ బాబు లాంటి ఒక సూపర్ స్టార్ ఒక పాటలో పెట్టడమే దరిద్రంగా ఉందంటే రాజకీయాల్లో కూడా దాన్ని వాడుతున్నారు. ఆ కుర్చీ మడత పెట్టి మా జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టం, జగన్ రెడ్డి ఓ సైకో, వైసీపీలో ఉన్న వారందరూ సైకోలే, బ్లేడ్ బ్యాచ్లే, మీరు చొక్కా మడత పెడితే మేము కుర్చీలు మడత పెడతాం, మా జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టాం, టీడీపీ జనసేన కార్యకర్తలు కుర్చీలు మడిస్తే మీరు ఉండరు అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. విజయనగరం జిల్లా నెల్లిమర్లలో శంఖారావం సభలో ఆయన ప్రసంగించారు. ఆ బూమ్ బూమ్ బ్యాచ్కు చెబుతున్న మీరు చేతులు మడత పెట్టుకుంటే చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవరూ లేరు, ప్రజలే స్టార్ క్యాంపెయినర్లని జగన్ అంటున్నారు. టైం డేట్ మీరు ఫిక్స్ చేస్తే బూమ్ బూమ్ షాపుల వద్దకు వెళ్ళి వారేం మాట్లాడుతున్నారో విందాం, జగన్ సిద్ధమేనా అని లోకేష్ సవాల్ విసిరారు. అవినీతి పార్టీ కాంగ్రెస్కు మోదీ వ్యతిరేక అజెండా మాత్రమే ఉందని ప్రధాని మోదీ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. బంధుప్రీతి, వంశపారపర్య రాజకీయాల చక్రంలో కాంగ్రెస్ పార్టీ ఇరుక్కుపోయిందని తీవ్రంగా ఫైర్ అయ్యారు. అదో అవినీతి పార్టీ అని మండిపడ్డారు. అందుకే ఇప్పుడు ఆ పార్టీని అంతా వేడుతున్నారని, ఆ పార్టీ ఖాళీ అవుతోందని అన్నారు. ఇప్పుడు ఆ పార్టీలో ఒకే కుటుంబం మాత్రమే మిగిలి ఉందని తెలిపారు. జైపూర్లో నిర్వహించిన వికసిత్ భారత్ వికసిత్ రాజస్థాన్ అనే వర్చువల్ ఈవెంట్లో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొని ప్రసంగించారు. సానుకూల విధానాలను రూపొందించే దూరదృష్టి కాంగ్రెస్కు లేకపోవడమే పెద్ద సమస్య అని విరుచుకుపడ్డారు. భవిష్యత్తును కాంగ్రెస్ అంచనా వేయలేదని లేదా దానికి సంబంధించిన రోడ్ మ్యాప్ కూడా లేదని ఎద్దేవా చేశారు. భారత్ను అభివృద్ధి చెందిన దేశముగా మార్చేందుకు యువత, మహిళలు, రైతులు, పేదలకు సాధికారిత కల్పించడంపై ప్రభుత్వం దృష్టి సారిస్తోందని చెప్పారు ప్రధాని మోదీ. బీజేపీలోకి హరీష్ రావు, బీఆర్ఎస్ను వీడితే పార్టీలోకి తీసుకుంటాం, టచ్లో బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, గులాబీ పార్టీతో పొత్తుండదు, బండి సంజయ్ చేసినటువంటి కీలక వ్యాఖ్యలు. తెలంగాణ బీజేపీలో ఒకే ఒక్క నాయకుడు బండి సంజయ్, ఈయన మాట్లాడితే మాత్రమే అది కాస్త ప్రజల్లోకి చొచ్చుకుపోతుంది. మంచో చెడో ఒక బీజేపీ పార్టీ అనేది ఉంది, ఇక్కడ కొట్లాడుతోంది సమస్యలపైన అనే విషయాన్ని మాత్రం బండి సంజయ్ వంటి నాయకుల ద్వారానే మనకి కనిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది అనేది ఇక్కడ స్పష్టమవుతూ ఉన్న విషయం. నిన్న ఆయన చేసిన కామెంట్స్ ప్రధాన పత్రికలన్నింటిలో కూడా టాప్ పేజీలో వచ్చాయంటే that is what priority. అస్వస్థత అంటూ మరో వార్త. రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరిస్తూ బిజీ బిజీగా ఉన్న కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ స్వల్ప అస్వస్థతకు గురయ్యారంట. హాస్పిటల్లో చేరారు ప్రస్తుతానికి.